ఆకాశవాణి 2025 అవలోకనం ఆరో భాగం ప్రపంచ దృష్టిలో భారత్ ప్రత్యేక కార్యక్రమం వింటారు. రచన శ్రీ జగన్నాథస్వామి, సహకారం శ్రీ భిక్షా కేతావత్, నిర్వహణ శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. 2025 అవలోకనం సిరీస్లో ఈరోజు గత ఏడాది చోటు చేసుకున్న పరిణామాల్లో భారత్ పట్ల ప్రపంచం దృష్టిని సానుకూలంగా మార్చిన పరిణామాల్ని సమీక్షించుకుందాం. గడిచిన 2025 సంవత్సరంలో జరిగిన పలు పరిణామాలు మన దేశం పట్ల ప్రపంచ దేశాల దృష్టికోణాన్ని మార్చివేశాయి. భారత్ అంటే ప్రపంచ దేశాల్లో విశ్వాసం, గట్టి నమ్మకాన్ని కలిగించిన పలు పరిణామాలు గడిచిన ఏడాది కాలంలో అనేకం చోటు చేసుకున్నాయి. గడిచిన ఏడాదిలో వివిధ రంగాల్లో భారత్ సాధించిన పలు విజయాలతో ప్రపంచమంతా దేశం వైపు చూస్తోంది. దేశం ఇకపై ఎదుగుతుందా లేదా అనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం కాదు. ఎంత త్వరగా, ఎంత ఎత్తుకు అన్న దానిపైనే ఇప్పుడు అందరి దృష్టి ఉంది. అశాంతి, అనిశ్చితి నిండిన ప్రస్తుత ప్రపంచ పరిస్థితుల్లో భారత్ అరుదైన విలువల్ని ప్రదర్శించింది. స్థిరంగా ఎదుగుతున్న ఆర్థిక సూచీలు, బహుళపక్ష వేదికలు, వ్యూహాత్మక అంచనాలు, వీటన్నిటితో ప్రపంచం మన దీర్ఘకాలిక ప్రణాళిక రచన సామర్థ్యాన్ని, నిశ్శబ్దంగా పనిచేసుకుపోయే స్థిరమైన శక్తిని చూస్తోంది. అందుకు ప్రధాన కారణం యువశక్తే అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంటూ ఉంటారు.
मेरा ये विश्वास कहता है, भारत की युवा शक्ति का सामर्थ्य भारत को जल्द से जल्द विकसित राष्ट्र बनाएगा। आंकड़ों का जो जोड़ भाग करते रहते हैं, उनको लगता होगा ये सब बहुत मुश्किल है, लेकिन मेरी आत्मा कहती है, आप सबके भरोसे से कहती है कि लक्ष्य बड़ा जरूर है, लेकिन असंभव नहीं है। जब करोड़ों युवाओं की भुजाएं विकास रथ के पहिए को आगे बढ़ा रही है, तो हम जरूर लक्ष्य पर पहुंच कर रहेंगे। जब किसी देश ने, किसी समुदाय ने, समूह ने बड़े सपने, बड़े संकल्पों के साथ एक दिशा में चलना शुरू किया, मिलजुल करके चलना शुरू किया और कभी भी लक्ष्य को भूले बिना चलते रहना तय किया, और इतिहास गवाह है कि वो सपनों को सिद्ध कर करके ही रहे, उन्होंने हासिल करके दिखाया।
ప్రపంచ బ్యాంక్ అంచనాల్లో ప్రపంచంలోని అత్యంత సమాన సమాజాలుగా చైనా, అమెరికా ఇంకా G7, G20 దేశాల కంటే భారత్ను ముందుంచింది. ప్రపంచ బ్యాంక్ గినీ సూచీపై భారత్ను 25.5 పాయింట్ల దగ్గర ఉంచింది. ప్రపంచంలోని అత్యంత సమాన సమాజాల్లోనే ఇది ఒక భాగం. ఈ ర్యాంకింగ్ భారతదేశాన్ని చైనా, యునైటెడ్ స్టేట్స్ ఇంకా అన్ని ఇతర దేశాల కంటే ముందు ఉంచింది. ఇది ఆదాయ అసమానత గణనీయంగా తగ్గడాన్ని ఎత్తి చూపుతోంది.
మన దేశంలో ఉన్నంత యువ విద్యావంతులు ఏ దేశంలోనూ లేరని ప్రపంచ కార్మిక సంస్థ తన తాజా నివేదికలో పేర్కొంది. 25 నుంచి 29 ఏళ్ల వారిలో సుమారు 2.5 కోట్ల మందికి ఉన్నత విద్యార్హతలు ఉండగా దాదాపు 1.5 కోటి మంది ఉన్నత పాఠశాల విద్యను అభ్యసిస్తున్నారు. ఇతర రంగాలతో పోల్చి చూస్తే IT రంగంలోని వారు వారానికి చట్టబద్ధమైన 48 పని గంటల కంటే ఎక్కువగా పనిచేస్తున్నారు. కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో వారానికి సగటున 58.6 గంటలు పనిచేస్తున్నట్లు ఈ నివేదికలు చెబుతున్నాయి. మరోవంక డిజిటల్లీ డెలివర్డ్ సేవలు, వీటిని DDS అంటున్నాం. వీటి ఎగుమతులు సుమారు $269 బిలియన్ మన దేశం ప్రపంచంలోనే 5వ స్థానంలో నిలిచింది. గత 2-3 ఏళ్లలో వార్షిక వృద్ధి రేటు అమెరికా, చైనాల కంటే ఎక్కువగా నమోదైంది.
भारत के युवा की सोच का विस्तार आसमान से भी ऊंचा। भारत की युवा शक्ति का सामर्थ्य भारत को विकसित राष्ट्र बनाएगा। विकसित भारत यानी जो आर्थिक, सामरिक, सामाजिक और सांस्कृतिक रूप से सशक्त होगा। जब हमारे हर कदम की दिशा एक ही होगी, जब हमारी नीति की भावना एक ही होगी, तो दुनिया की कोई भी शक्ति हमें विकसित होने से नहीं रोक पाएगी। हम 2047 तक भारत को विकसित राष्ट्र बनाकर रहेंगे। इसी संकल्प के साथ हमें जीना है।
సామాజిక రక్షణలో చారిత్రక విస్తరణని అంతర్జాతీయ కార్మిక సంస్థ గుర్తించింది. దేశ సామాజిక రక్షణ కవరేజ్ 2015లో 19% ఉంటే ఇప్పుడు 64.3%కి పెరిగిందని అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO అంగీకరించింది. ఈ 45% పాయింట్ల పెరుగుదల ప్రపంచంలోనే ఏ దేశంలోనైనా జరిగిన అతిపెద్ద సామాజిక రక్షణ విస్తరణల్లో ఒకటి అని ఈ సంస్థ పేర్కొంది. దేశం ప్రపంచవ్యాప్తంగా రెండో స్థానంలో ఉంది. దాదాపు 94 కోట్ల మంది పౌరులకి ఈ భద్రతా కవరేజ్ విస్తరించింది. సామాజిక రక్షణలో ఈ చారిత్రక విస్తరణని అంతర్జాతీయ కార్మిక సంస్థ గుర్తించింది. 18 సంవత్సరాల తర్వాత S&P global భారతదేశ రేటింగ్ని BBBకి అప్గ్రేడ్ చేసింది. దాదాపు 2 దశాబ్దాల తర్వాత S&P global భారతదేశ సావరిన్ క్రెడిట్ రేటింగ్ని BBBకి అప్గ్రేడ్ చేసింది. మెరుగైన స్థూల ఆర్థిక స్థిరీకరణ, బలమైన ఆర్థిక రంగం, నిర్మాణాత్మక సంస్కరణలు, విధాన అంచనా సామర్థ్యం ఈ అప్గ్రేడ్కు కీలకంగా దోహదం చేశాయని ఏజెన్సీ పేర్కొంది. ఇది ప్రపంచ పెట్టుబడిదారుల్లో భారత్పై పెరుగుతున్న విశ్వసనీయతని మరింత పటిష్టం చేసింది. ఇక ఐఎంఎఫ్ ప్రపంచంలోనే అతిపెద్ద రియల్ టైం చెల్లింపు వ్యవస్థగా మన దేశ యూపీఐని గుర్తించింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి మన దేశపు ఏకీకృత చెల్లింపుల ఇంటర్ఫేస్ ప్రపంచంలోనే అతిపెద్ద వ్యవస్థగా పేర్కొంది. ప్రపంచంలో ఇలాంటి చెల్లింపుల్లో దేశానికి 49% వాటా లభించడం గమనార్హం. స్కేల్ పరంగా చూసినా, భద్రత, ఇంటర్ ఆపరేటబిలిటీ పరంగా చూసినా డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూపీఐ ప్రపంచ ప్రమాణంగా మారిందని ఐఎంఎఫ్ గుర్తించింది. ఐఎంఎఫ్ చీఫ్ భారత్ను గ్లోబల్ గ్రోత్ ఇంజిన్గా ప్రశంసించారు. వాషింగ్టన్లో జరిగిన ఐఎంఎఫ్ ప్రపంచ బ్యాంక్ సమావేశాల్లో ఐఎంఎఫ్ ఎండీ క్రిస్టలీనా జార్జివా ప్రపంచ వృద్ధికి కీలకమైన ఇంజిన్గా మన దేశాన్ని ప్రశంసించారు. సంస్కరణలు, సాహసోపేతమైన విధాన సంస్కరణలు, డిజిటల్ మౌలిక సదుపాయాలతో ఇది సాధ్యమైంది. గత 10 ఏళ్లలో దేశంలో 17 కోట్ల మంది పైగా ప్రజలు పేదరికం నుంచి విజయవంతంగా బయటకొచ్చారు. ప్రపంచ బ్యాంక్ స్ప్రింగ్ 2025 పేదరిక సమానత్వం నివేదిక ప్రకారం 5 రాష్ట్రాలు అంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్ తీవ్ర పేదరికంలో మొత్తం తగ్గుదలలో మూడింట రెండు వంతులు ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో తీవ్ర పేదరికం గత దశాబ్దిలో 18.4% ఉంటే 2022-23 నాటికి ఇది 2.8%కి తగ్గింది. ఐక్యరాజ్య సమితి ఎస్డీజీ సూచిక దేశాన్ని మొదటిసారి గ్లోబల్ టాప్ 100లో ఉంచింది. 2025 సుస్థిర అభివృద్ధి నివేదికలో 167 దేశాల్లో మన దేశం 99వ స్థానంలో నిలిచి ఐక్యరాజ్య సమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచిలో మొదటిసారి 100 అగ్రదేశాల జాబితాలోకి ప్రవేశించింది. ఆరోగ్యం, పారిశుద్ధ్యం, స్వచ్ఛమైన శక్తి, ఆర్థిక చేరిక ఇంకా డిజిటల్ పాలనా సూచీల్లో పురోగతిని ఈ మెరుగుదల ప్రతిబింబిస్తుంది. ఇక దీపావళిని యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో చేర్చటంతో ఈ గౌరవం పొందిన 16వ భారతీయ సంప్రదాయంగా దీపావళికి యోగా, దుర్గా పూజల సరసన చోటు దక్కింది.
मोइदम वर्ल्ड हेरिटेज कमेटी का ये कार्यक्रम भारत के लिए एक गौरवशाली उपलब्धि से जुड़ा है। मुझे बताया गया है कि हमारे नॉर्थ ईस्ट इंडिया के ऐतिहासिक मोइदम यूनेस्को की वर्ल्ड हेरिटेज सूची में शामिल होना प्रस्तावित है। ये भारत की 43rd world heritage site और नॉर्थ ईस्ट इंडिया की पहली धरोहर होगी, जिसे कल्चरल वर्ल्ड हेरिटेज का दर्जा मिल रहा है। मोइदम अपनी विशेषताओं के कारण बेहद खास है। मुझे विश्वास है, वर्ल्ड हेरिटेज सूची में आने के बाद इनकी लोकप्रियता और बढ़ेगी।
అలాగే 12 మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ కూడా యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేరాయి. ఇది దేశ సాంస్కృతిక దౌత్యం, ప్రపంచ సాఫ్ట్ పవర్ ఉనికిని బలోపేతం చేసింది. ఇవి ప్రపంచ దృష్టిని ఆకర్షించిన కొన్ని పరిణామాలు మాత్రమే. రేపటి భాగంలో మరిన్ని అంశాలను సమీక్షించుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఇంతవరకు మీరు 2025 అవలోకనం ఆరో భాగం ప్రపంచం దృష్టిలో భారత్ ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన శ్రీ జగన్నాథస్వామి, సహకారం శ్రీ భిక్షా కేతావత్, నిర్వహణ శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.